ఈరోజు హ్యాపీ డాక్టర్స్ డే అంటే jatheeya vaidyula dinosthvam అన్నమాట. పశ్చిమ బెంగాల్ రెండో సీఎం బిధాన్ చంద్ర రాయ్ ఒక ప్రముఖ వైద్యుడు. డాక్టర్గా, సీఎంగా వైద్య రంగంలో ఆయన చేసిన సేవలకు గాను గౌరవ సూచకంగా బిధాన్ పుట్టిన రోజైన జూలై 1న భారత ప్రభుత్వం జాతీయ వైద్యుల దినోత్సవంగా 1991లో ప్రకటించింది. అప్పటి నుండి మన దేశంలో ప్రతి ఏడాది జూలై 1న నేషనల్ డాక్టర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. వైద్యులు దేవుళ్లతో సమానమని చెబుతూ ఉంటారు. తల్లిదండ్రులు జన్మనిస్తే వారు పునర్జన్మనిస్తారు. ఎంతటి వ్యాధినైనా నయం చేస్తున్న వైద్యుల దినోత్సవం నేడు. కరోనాను ఎదుర్కోవడంలో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కోట్లాది మందిని కాపాడారు. వారి సేవలను నెటిజన్లు గుర్తు చేసుకుంటున్నారు. గ్రామీణ ప్రాంతంలో ఇంటికే ప్రాథమిక వైద్య సదుపాయాన్ని అందిస్తున్న వైద్యులకు ఇదే మా సెల్యూట్.
Kanipinchani a Devudu upiri posthadu. kanipinche e devullu మనకు punarjanmanu prasadistharu. వైద్యులే అసలైన దేవుళ్ళు, ఆ దేవుని రూపంలో కాపాడే మీకు శతకోటి దండాలు పెడుతున్నా. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోలేని మీ వృత్తికే మా జేజేలు పలుకుతున్నా. Kanipinchani a Devudu upiri posthadu. kanipinche e devullu మనకు punarjanmanu prasadistharu. ఏ క్షణంలో ఏమవుతుందో లెక్క చేయక కరోనా రక్కసిలో ఎదురొడ్డి నిలుచున్న బంధాలు బంధువులు అని గుర్తించక నీ వాళ్ళను నీవు గుర్తెరగక నీ వైద్య వృత్తే నీకు దైవమని నిండు ప్రాణంలోనే ఆ దైవాన్ని చూస్తావని మీ ప్రాణాన్ని పణంగా పెట్టే మీకు హృదయపూర్వక నమస్కారాలు చెబుతున్నా. మా ఆనందాన్ని మీకు పంచుతున్నా. మా ఆనందాన్ని మీకు పంచుతున్నా.
ఏ రూపంలో ఏ విపత్తు వస్తుందో అని అనకుండా ఈ మహమ్మారికే మీరు సవాళ్ళని విసరగా, పగలు రాత్రి అనే కాలాన్ని మరచి ప్రాణాల్ని కాపాడటమే మీ ఆస్తిగా తలచి, నీ వైద్యశాలే నీకు దైవమని, వైద్య వృత్తే నీకు ఆరు ప్రాణమని, మా కోసం నిరంతరం సేవ చేసే మీకు పాదాభివందనం చేస్తున్నా, పాదాభివందనం చేస్తున్నాం. మన భారత పతాకమీరంటున్నాం. 780 మంది వైద్యులు కరోనా కాటుకు బలైపోయినందుకు అశ్రునయనాలతో అంజలి ఘటిస్తున్నా, అంజలి ఘటిస్తున్నాం. Kanipinchani a Devudu upiri posthadu. Kanipinche e devullu మనకు punarjanma ను prasadistharu. వైద్యులే అసలైన దేవుళ్ళు, ఆ దేవుని రూపంలో కాపాడే మీకు శతకోటి దండాలు పెడుతున్నాం. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోలేని మీ వృత్తికే మా జేజేలు పలుకుతున్నా, మా జేజేలు పలుకుతున్నా.